మహబూబ్ నగర్ జిల్లా మూసాపేటలో సబ్స్టేషన్కు ప్రారంభం చేసిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, దేవరకద్ర నియోజకవర్గానికి ఒకే దఫాలో 12 సబ్స్టేషన్లు మంజూరు చేశాము. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగా లేకున్నా రాష్ట్రంలో అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్నాం. 42,000 ఇండ్లకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. 3,500 ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నాం. సన్న బియ్యం ఇస్తున్న ఘనత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానిదే. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం సోలార్ యూనిట్లు, ఆర్టీసీలో ఏసీ బస్సు నడపటానికి ఆర్థిక సహాయం చేశాము. దేవరకద్రలో డిగ్రీ కళాశాల కూడా ఏర్పాటు చేశాము. ప్రతి మండల కేంద్రంలో జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేస్తున్నాము. 100 పడకల ఆసుపత్రిని త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. బీఆర్ఎస్ గత 10 ఏళ్లలో నియోజకవర్గానికి చుక్క నీరివ్వలేదు. పాలమూరు రంగారెడ్డిని 3 ఏళ్లలో పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ ఎందుకు పూర్తి చేయలేదు? దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి కరివేన ప్రాజెక్టు పేరుతో 400 ఎకరాల్లో వివిధ చెరువుల్లో నల్లమట్టిని దోచుకున్నాడు. రాజకీయాలకు అతీతంగా కళ్యాణలక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇస్తున్నాం. దేవరకద్ర నియోజకవర్గ అభివృద్ధి అన్ని రకాలుగా సహకరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి జూపల్లికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
మనకు మన నియోజకవర్గంలో ఉంటే బాగుంటుందనే ఆలోచనతో ఈ 132 కేవీ సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేసినందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం ఎన్నికలలో మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా మీకు తెలుసు. ఎన్నికలలో ఇచ్చిన హామీల ప్రకారం ఏవి కూడా వెనకడుగు వేయకుండా, ఆర్థిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆర్థిక సమస్యలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఇక్కడ మాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగా లేకపోయినా ఈరోజు రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఇక్కడ ఉన్న పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు ఒక ఇంటి పెద్ద, ఇంటి సమస్యలు ఎన్ని ఉన్నా కూడా బయటికి కనపడకుండా ఆ సమస్యలన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని ఎక్కడ కూడా అరే ఆర్థికంగా నా పరిస్థితి బాగాలేదు, నేను ఆర్థిక మంత్రి కదా ఎట్లా చేద్దామనే ఆలోచన కూడా బయటికి తెలియకుండా, ఆ ప్రజలకు ఆ సమస్యలు తెలియకుండా మొత్తం ఆర్థికంగా ఎంత బాగాలేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆర్నిశలు కష్టపడుతూ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతున్న పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంత ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు మనము అన్ని రకాల కూడా అన్ని సంక్షేమ పథకాలు, ముఖ్యంగా మహిళా తల్లులు ఉన్నారు ఇక్కడ, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తా ఉన్నాం. అదే విధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. నా నియోజకవర్గంలో దాదాపు 42,000 మంది, 42,000 కుటుంబాలకు మనం మన నియోజకవర్గంలో 60
శాంక్షన్ చేయించుకొని తీసుకొని వచ్చి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయించారు. ఇదొక్కటే కాదు, గతంలో కూడా విద్యా వ్యవస్థకు సంబంధించి జూనియర్ కాలేజ్ కావాలని, డిగ్రీ కాలేజ్ కావాలని, రోడ్లు కావాలని, లేకపోతే ఈ ప్రాంతానికి నీళ్లు పెద్ద ఎత్తున తీసుకొచ్చేటువంటి పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి కాలువ పనులు కానీ, R&R package కానీ, ఇతరత్ర ఏ అవసరం ఉన్నా కానీ నిద్రపోకుండా వెంటబడి ఆ పనులన్నీ శాంక్షన్ చేయించుకొని తెచ్చుకున్నటువంటి శాసనసభ్యుడు మీ అందరికీ దొరకటం నిజంగా ఈ శాసనసభ నియోజకవర్గ అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రజానాయకుడు అంటే, ప్రజాప్రతినిధి అంటే ప్రజల ఓట్లతో శాసనసభ్యుడిగా గెలిచి ఆ శాసనసభ సభ్యత్వాన్ని, హోదాని తన వ్యక్తిగత అవసరాల కోసం, కాంట్రాక్టుల కోసం వాడుకోవటం చేసుకోవటానికి ప్రజాప్రతినిధి కావాల్సిన అవసరం లేదు, శాసనసభ్యుడు కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఓటు చాలా విలువైనది. నా ఓటు నా అవసరం తీర్చేటట్టుగా ఉండాలి. నా అవసరాలు తీర్చడానికి నాకై నేనుగా రాష్ట్ర రాజధాని వరకు వెళ్ళి నా సమస్యలు చెప్పుకొని నిధులు తెచ్చుకోలేను. కాబట్టి మా అందరి తరఫున ఒక ప్రజాప్రతినిధిని మా ఓట్లతో శాసనసభ అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యానికి విలువ, మన ఓటుకు కూడా.